మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సోమవారం జనసేన అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ మండల మరియు పట్టణ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక విశ్రాంతి భవనంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షుడు జలగం శివ, మండల అధ్యక్షుడు కొండే ఉమేష్ మరియు పట్టణ అధ్యక్షుడు చింతల మధులు సంయుక్తంగా మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో జనసేన పార్టీ పట్టణ మరియు మండల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అదేవిధంగా వివిధ మొక్కలను నాటారు మరియు పండ్లను, బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు అని తెలుపుతూ రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల మరియు పట్టణ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో జనసేన పార్టీ మండల మండలం మరియు పట్టణ పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనతోటి మండల అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలను చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
జనసేన పార్టీ అధినేత మా దేవుడు పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదినోత్సవం సందర్భంగా తొర్రూరు మండల పట్టణ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గెస్ట్ హౌస్లో రక్తదాన శిబిరాన్ని మరి అదేవిధంగా మొక్కల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మేము నిన్నటి భారీ వర్షానికి జనం ఏమొస్తారో అనుకున్నాం, కానీ ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు అధిక సంఖ్యలో మన మండల కమిటీ సభ్యులు పాలకుర్తి నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్న మండలాలు, పెద్దవంగర మండలం చుట్టుపక్కల ఆరు మండలాల నుంచి విశేష జనం రావడం, అక్కడ జనం అధిక సంఖ్యలో ఉండడం వల్ల అక్కడ మాట్లాడలేక ముందు మాట్లాడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేసినందుకు ముందుగా మా జనసేన సోదరులందరికీ పాదాభివందనం, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా జై జనసేన, జై జనసేన.
టౌన్ అధ్యక్షుడు మనతో ఉన్నారు, అతను మాట్లాడి తెలుసుకుందాం.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రెస్ మీట్కు మరియు నా తోటి జన సైనికులకు ఈ విశేషం ఏంటంటే, ఈరోజు మన దేవుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ దినోత్సవం సందర్భంగా జన సైనికులు జన సైనికులు అందరూ ముందుండి ఎంతో కష్టపడి గత మూడు రోజుల నుంచి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రక్తదానం కోసం తరలి వచ్చి రావడం జరిగింది. నా తోటి జన సైనికులకు మరియు ఇక్కడికి రక్తదానం ఇవ్వడానికి వచ్చిన అభిమానులకు పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో చేస్తామని, మీరు చేసి చూపిస్తామని జనసేన పార్టీ తరపున, జన సైనికుల తరపున మీ అందరం ఖచ్చితంగా కష్టపడతాం పార్టీ కోసం. ఇక్కడ ఏ తప్పునా ప్రశ్నిస్తామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జై జనసేన.
డివిజన్ అధ్యక్షుడు
అదేవిధంగా మన డివిజన్ అధ్యక్షుడు శివ ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం.
ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. AV NEWS వారికి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి మా జనసేన కార్యకర్తలందరూ విచ్చేసినారు. దాంట్లో వీర మహిళలు కూడా మాకు సహకరిస్తున్నందుకు మీ ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాను వాళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేద్దామని అనుకున్నాం, కానీ అక్కడ ఆదేశాల మేరకు only blood donation camp plus మొక్కల కార్యక్రమం, పేదవాళ్ళకు డొనేషన్ చేయండి అని చెప్పి ఆధ్వర్యంలో జరిగింది. ఆ కార్యక్రమాలకు మేము చేపట్టాలని కోరుకుంటున్నాము. ఇంకో ముఖ్యంగా గమనించేది ఏంటంటే ఇక్కడ ప్రజలకు, పేద ప్రజలు ఎంతవరకు ముందుకెళ్తున్నారు అనేది గమనించి వాళ్లకు సహాయకారాలు మేము అందించాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమానికి మేము ముందుంటాం. మీ జై జనసేన అనుకుంటూ మీ ముందుకు దూసుకెళ్లాలని మీ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం. జై హ్యాపీ బర్త్డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, యాభై నాలుగో జన్మదిన శుభాకాంక్షలు అడుగుపెట్టిన సందర్భంగా కోరుకుంటున్నాం.
గౌరవ గౌరవ అధ్యక్షుడు.
Thank you.
సరే, ఓకే, వద్దులే వద్దు.
పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా గత మూడు రోజుల కాంచెల్లి పవన్ అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలంతా కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందని తెలపడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మరింత ఘనంగా చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.